అమ్మా అమ్మా, అన్నం తిన్నావానే? టాబ్లెట్ వేసుకున్నావా?
తిన్నారండి, తిని ఇప్పుడే పడుకున్నారు. చికెన్ బాగుందని కడుపు నిండా అన్నం తిన్నారు. కానీ అదేంటో అర్థం కావట్లేదు. తిని కూడా నేను తిన్నానమ్మా అని అడుగుతున్నారు. టాబ్లెట్ వేసుకున్నానా అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఈ మధ్య ప్రతిదీ మర్చిపోతున్నాను అత్తయ్య గారు.
స్వాతి, స్వాతి, ఇక్కడ బుక్ పెట్టా కదా, ఎక్కడ పెట్టా?
ఏమోనండి, మీరు ఎక్కడ పెట్టారో నాకేం తెలుసు.
అరే చిన్న, పొద్దున బుక్ అక్కడ పెట్టినవు గారా, ఎవరిని ముట్టుకోవద్దన్నావుగా.
అక్క, అక్క.
ఏ శ్రవంతి, ఏంటి దొడ్డదారి నుంచి వచ్చావు? మెయిన్ డోర్ నుంచి రావాలి కదా.
అది నేను తెలుసుకుంటానండి, నేను మాట్లాడతాను.
నువ్వు ఆగు, నువ్వుట్రా. ఏంటది చేతిలో?
అది బావగారు చికెన్ కర్రీ.
ఓ, చికెన్ కర్రీ తెచ్చావా? ఇదేంటి బాక్స్ ఖాళీగా ఉంది, చికెన్ కర్రీ అన్నావుగా?
అది బావగారు పొద్దున చికెన్ కర్రీ మిగిలిపోయిందని అక్క వేసిచ్చింది, బాక్స్ ఇద్దామని వచ్చిన.
రావే.
ఏంటండి నన్ను కొట్టారు? నేనేం చేశానని?
ఏంటి మా అమ్మకి మతి మరుపా? మా అమ్మకి చికెన్తో అన్నం పెట్టావానే? అక్కడ పెట్టిన బుక్కే నాకు గుర్తులేదు, చూసిన నీకు గుర్తులేదు. మతి మరుపున్న మా అమ్మకి ఎలా గుర్తుంది? నాటకాలు ఆడుతున్నావా? మా అమ్మ నీకేం ద్రోహం చేసిందే? నువ్వెన్ని చేసినా మా అమ్మ నీ గురించి ఒక్క మాట కూడా చెప్పలేదే. మా అమ్మ లాంటి అత్త దొరకడం అదృష్టమే. అలాంటి మా అమ్మని చూడినప్పుడు నువ్వు నాకు అవసరం లేదే, నడవే బయటికి.
బావా ఆగు బావా.
నువ్వు అవసరం అంతే.
అరే చిన్న, వద్దురా, కోడలు ఏమనొద్దు.
చూసావానే అమ్మ ఇప్పుడు కూడా నీ గురించి ఎలా ఆలోచిస్తుందో. కళ్ళ ముందున్నప్పుడు పెద్దోళ్ళు కనపడరే, తర్వాత పిలిచినా పలకరే. అయినా నువ్వు నాకు అవసరం లేదు, నడు.
అత్తయ్య గారు క్షమించండి అత్తయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు క్షమించండి అత్తయ్య గారు,
నువ్వు ఆగరా,
అమ్మా నువ్వు తప్పుకో, నడు.
ఆగరా.
క్షమించండి అత్తయ్య. ఇంకెప్పుడే తప్పు చేయను అత్తయ్య, ఏ పొరపాటు చేయను అత్తయ్య, నన్ను క్షమించండి.